Welcome to seven news Telugu. బాపులపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నక్క గాంధీ మీడియా సమావేశం. బాపులపాడు మాజీ సర్పంచ్ కాకాని బాబు నిన్న మీడియా సమావేశంలో ఇందిరానగర్లో కొత్తగా ఏర్పాటు చేయబడుతున్న వంగవీటి రంగా కళ్యాణ మండపం కోసం మాట్లాడుతూ, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కళ్యాణ్ మండపం విషయంలో కమిటీ వారు మండల నాయకులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై నక్కా గాంధీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మచిలీపట్నం ఎంపీ బాలశౌరి యాభై లక్షల నిధులు కమిటీ వారికి అందజేశారని, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత కమిటీ వారు ఎంపీ బాలశౌరి కలవడం, ఆయన కూడా ముఖ్యమంత్రిని అడిగి నిధులు ఇస్తామని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మట్టిని తరలించినారు. కానీ ప్రైవేట్ వ్యక్తులు ఎవరూ కళ్యాణ మండపం విషయంలో బాధ్యులు కాదు అని మీడియా సమావేశంలో నక్కా గాంధీ తెలిపారు.
చెప్పండి.
నిన్న కాకాని బాబు గారు ఇందిరానగర్ కళ్యాణ మండపం గురించి మాట్లాడటం జరిగింది. దాంట్లో భాగంగా నేను నాలుగు వందల ట్రిప్పులు మట్టి తోలాను. నాకు ఎవరూ సహకరించలేదు, ఒక ఆయనే సహకరించాడనని ఒక పేరు చెప్పారు. ఆ పేరు నేను చెప్పదలుచుకోలేదు. కానీ దీంట్లో ఏంటంటే పని ఇందిరానగర్లో పనిచేసేటువంటి ఎప్పటి నుంచో వాళ్ళందరూ కుర్రవాళ్ళు పనిచేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసి డెవలప్ చేయడానికి నాకే అభ్యర్థి. ఇప్పుడైనా మొన్న శంకుస్థాపన చేశారు వెంకటరావు కానీ, బాలశౌరి గారు కానీ, లోకల్ నాయకులు కానీ, అభినందనీయం. కానీ దాని త్వరితగతిన ఈ లోకల్లో ఉన్నటువంటి మీ ఇష్టం వచ్చిన కంపెనీని వేసుకోండి, వేసుకుని అభివృద్ధి చేయండి. ఒకళ్ళ మీద కోపంతోనో ఒకళ్ళ మీద ద్వేషంతోనో నేను ఆత్మని మాత్రం నేను చెప్పట్లేదు. మీరు అందరూ అభివృద్ధి చేయండి. ఇప్పుడు రమేష్ గారు ఉన్నాడు, ఆయన ముందుకు రావచ్చు. శివనారాయణ గారు ఉన్నాడు, ఆయన ముందుకు రావచ్చు. అలాగే గరికపాటి శివకుమార్ ఉన్నాడు, వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు ముందుకు రావచ్చు. వీళ్ళందరూ కలిసి మేము ఇందిరానగర్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కలుపుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తారని, రాబోయే పరిస్థితుల్లో విఎం రంగా కళ్యాణ మండపాన్ని వీళ్ళందరూ కూడా సమిష్టిగా ముందుకు తీసుకెళ్ళి కళ్యాణ మండపం నిర్మించాలని నేను కోరుకుంటూ, దీనికి పూర్తి సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వెంకటరావు కానీ, బాలశౌరి గారు కానీ సహకరిస్తారని కోరుకుంటూ, ఎప్పుడైనా మీరు కాకాని బాబు గారికి నేను చెప్పేది ఒకటి, మీరు పనిచేసిన దాన్ని పనిచేశామని చెప్పండి, తప్పలేదు. కానీ మీరు తోలకోకుండా పదహారు లక్షల రూపాయలు వల్లభనేని వంశీమోహన్ గారు ఇచ్చిన డబ్బులతో మట్టి తోలితే నేను తోలాను అని మాట కరెక్ట్ కాదు. నువ్వు ఎవరితోనే ఇందిరానగర్లో ఒక్క మనిషితో నా డబ్బులతోనే మట్టి తోలానని మీరు చెప్పించండి.
అక్కడ ఉన్నారు కమిటీ, నేను కూడా లేనప్పుడు నాకు కూడా తెలియదు. అక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు, వినాయకుడి గుడికి పనిచేసే వాళ్ళు అందరూ ఉన్నారు, ఆల్ పార్టీస్ ఉన్నారు దాంట్లో. ఎవరితోనో ఒకరితో చెప్పించండి, ఎవరు సహకరించలేదని అంటే కళ్యాణ మండపం కడతారంటే సహకరించనని మీకు కాపుల్లో ఎవరైనా చెప్పారా? ఒక ఆయనే సహకరించాడు. ఇది కరెక్ట్ కాదండి. మీరు కూడా ఇందిరానగర్లో అప్పుడు వార్డు మెంబర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అప్పుడు అప్పుడు పాణిగారు ఉన్నాడు కదా, మాజీ సర్పంచ్ గారు, నేను గెలిపించిన పాత్రదారుడు ఉన్నాడు, దుట్టా రామచంద్రరావు కూడా పాత్రదారుడు ఉన్నాడు. ఎలా ఎవరైనా సహా అడిగావా నువ్వు? ఇప్పుడు నేను మట్టి తోలుతున్నానని చెప్పావా? పాణిగారు తోలిన వంద ట్రిప్పులు ఏమైపోయింది? వీళ్ళు తోలిన వెయ్యి వెయ్యి ట్రిప్పులు పదహారు లక్షలు ఎన్ని ట్రిప్పులు వచ్చినాయని నాకైతే తెలియదు, ఏమైపోయినాయి? కాబట్టి ఏంటంటే మీరు రోడ్లు పోశారు ఎస్సీలు బీసీలకి. మీరు వచ్చిన తర్వాతే ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఉన్న చోట రోడ్లు పోసిన మాట వాస్తవం. అక్కడ చాలామంది నా వరకు డబ్బున్న ఏరియాలో పోశారు తప్ప ఈ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఏరియాలో రోడ్లు పోసిన ఘనత మీదే. బాగా పనిచే అసలు దీంట్లో కాకాని బాబు గారు మట్టి ఎక్కడ తోలారు, ఎవరు సహకరించలేదు అనే మాట అంటవేంటి? ఇందిరానగర్లో ఎవరిని ఎవరిని అడిగారు మీరు? ఇందిరానగర్లో ఎక్కడ మీటింగ్ చేశారా సర్పంచ్గా ఉన్నప్పుడు కానీ ఇంకోటప్పుడు కానీ? మీటింగ్ చేయకుండా ఎవరు సహకరించలేదు నాకు, దాన్ని ఎవరో చెడగొట్టారు. ఎవరు ఎవరు చెడగొడతారు? కడతానంటే మీరు కడతానంటే ఎవ్వరూ చెడగొట్టరు, అందరూ సిద్ధంగా ఉన్నారు. వంగవీటి మోహనంగా కళ్యాణ మండపం పెట్టమనని వంశీ గారు బాలశౌరి గారు అడగంగానే మేము తీర్మానం చేసి, కమిటీ తీర్మానం చేసి ఆ లెటర్ కూడా ఆయనకి ఇవ్వటం జరిగింది బాలశౌరి గారికి. ఎందుకంటే దాన్ని కాపు కళ్యాణ మండపం పేరు తీసేసి విఎం రంగా కళ్యాణ మండపం కింద మార్చేసాం, మార్చేసి ఇచ్చాం. బాడీ రిజిస్ట్రేషన్ అయ్యింది దాంట్లో. మరి ఇంతమంది ఇక్కడ బాడీ రిజిస్ట్రేషన్ అయిపోయి ఇంతమంది ఉంటే నేను నాలుగు వందల ట్రిప్పులతో లేను, దాన్ని ఎవరో చెడగొట్టు ఎవరో చెడగొట్టలు. ఇప్పుడు కూడా శాంక్షన్ అయ్యి ఉంది, ఎంపీ గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు అక్కడ పనిచే ఇందిరానగర్లో పనిచేసేటువంటి ఎప్పటి నుంచో వాళ్ళందరూ కుర్రవాళ్ళు పనిచేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసి డెవలప్ చేయడానికి నాకే అభ్యర్థి. ఇప్పుడైనా మొన్న శంకుస్థాపన చేశారు వెంకటరావు కానీ బాలశౌరి గారు కానీ లోకల్ నాయకులు కానీ, అభినందనీయం. కానీ దాని త్వరితగతిన ఈ లోకల్లో ఉన్నటువంటి మీ ఇష్టం వచ్చిన కమిటీని వేసుకోండి, వేసుకుని అభివృద్ధి చేయండి. ఒకళ్ళ మీద కోపంతోనో ఒకళ్ళ మీద ద్వేషంతోనో నేను ఆత్మని మాత్రం నేను చెప్పట్లేదు. మీరు అందరూ అభివృద్ధి చేయండి. ఇప్పుడు రమేష్ గారు ఉన్నాడు, ఆయన ముందుకు రావచ్చు. శివనారాయణ గారు ఉన్నాడు, ఆయన ముందుకు రావచ్చు. అలాగే గరికపాటి శివకుమార్ ఉన్నాడు, వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు ముందుకు రావచ్చు. వీళ్ళందరూ కలిసి మేము ఇందిరానగర్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కలుపుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తారని రాబోయే పరిస్థితుల్లో విఎం రంగా కళ్యాణ మండపాన్ని వీళ్ళందరూ కూడా సమిష్టిగా ముందుకు తీసుకెళ్ళి కళ్యాణ మండపం నిర్మించాలని నేను కోరుకుంటూ, దీనికి పూర్తి సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వెంకటరావు కానీ బాలశౌరి గారు కానీ సహకరిస్తారని కోరుకుంటూ, ఎప్పుడైనా మీరు కాకాని బాబు గారికి నేను చెప్పేది ఒకటి, మీరు పనిచేసిన దాన్ని పనిచేశామని చెప్పండి, తప్పలేదు. కానీ మీరు తోలకోకుండా పదహారు లక్షల రూపాయలు వల్లభనేని వంశీమోహన్ గారు ఇచ్చిన డబ్బులతో మట్టి తోలితే నేను తోలాను అని మాట కరెక్ట్ కాదు. నువ్వు ఎవరితోనే ఇంద్రానగర్లో ఒక్క మనిషితో నా డబ్బులతోనే మట్టి తోలానని మీరు చెప్పించండి. అక్కడ ఉన్నారు కమిటీ, నేను కూడా లేనప్పుడు నాకు కూడా తెలియదు, అక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు, వినాయకుడి గుడికి పనిచేసే వాళ్ళు అందరూ ఉన్నారు, ఆల్ పార్టీస్ ఉన్నారు దాంట్లో. ఎవరితోనో ఒకరితో చెప్పించండి. ఎవరు సహకరించలేదని అంటే కళ్యాణ మండపం కడతారంటే సహకరించనని మీకు కాపుల్లో ఎవరైనా చెప్పారా? ఒక ఆయనే సహకరించాడు, ఇది కరెక్ట్ కాదండి. మీరు కూడా ఇందిరానగర్లో అప్పుడు వార్డు మెంబర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అప్పుడు అప్పుడు పాణిగారు ఉన్నాడు కదా, మాజీ సర్పంచ్ గారు, నేను గెలిపించిన పాత్రధారుడు ఉన్నాడు, దుట్టా రామచంద్రరావు కూడా పాత్రధారుడు ఉన్నాడు. ఎలా ఎవరన్నా సహా అడిగావా నువ్వు? ఇప్పుడు నేను మట్టి తోలుతున్నానని చెప్పావా? పాణిగారు తోలిన వంద ట్రిప్పులు ఏమైపోయింది, వీళ్ళు తోలిన వెయ్యి వెయ్యి ట్రిప్పులు పదహారు లక్షలు ఎన్ని ట్రిప్పులు వచ్చినాయని నాకైతే తెలియదు, ఏమైపోయినాయి? కాబట్టి ఏంటంటే మీరు రోడ్లు పోశారు ఎస్సీలు బీసీలకి. మీరు వచ్చిన తర్వాతే ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఉన్న చోట రోడ్లు పోసిన మాట వాస్తవం. అక్కడ చాలామంది నా వరకు డబ్బున్న ఏరియాలో పోశారు తప్ప ఈ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఏరియాలో రోడ్లు పోసిన ఘనత మీదే. బాగా పని నిర్ణయించుకుని దుట్టా రామచంద్రరావు, నక్కా పాండురంగారావు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయటం, కళ్యాణ మండపం కోసం మంజూరు చేయడానికి ప్రయత్నం చేయటం జరిగింది. ఎక్కడ కట్టాలి అనే సమస్య వచ్చినప్పుడు చింతా శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఒక ఎకరం దాంట్లోంచి, అంటే ఆయన విద్యా సంస్థ కోసం ఇచ్చినటువంటి దాంట్లోంచి ఒక ఎకరం పొలం కళ్యాణ మండపానికి ఇమ్మని ఇక్కడ పెద్దలు దుట్టా రామచంద్రరావు, నక్కా పాండురంగారావు వెళ్ళి అడగటం, ఆయన అలాగే అని చెప్పి ఇవ్వటం, సొంత డబ్బులతో వంద ట్రిప్పులు మట్టి కానీ గ్రావెల్ కానీ అప్పుడు సర్పంచ్గా ఉన్నటువంటి నక్కా పాండురంగారావు తోలటం జరిగింది. శంకుస్థాపన చేయటం కూడా జరిగింది. కానీ కొన్ని అవాంతరాల వల్ల రెవెన్యూలో వచ్చిన ఇబ్బందుల వల్ల అది కాలక్రమేణా పూర్తవకుండా ఆగిపోవటం జరిగింది. దాని తర్వాత ఇందిరానగర్లో వినాయకుడి గుడి కమిటీ పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ మండపం కట్టాలి అని చెప్పే ఉద్దేశంతో డాక్టర్ గారి చుట్టూ, పాండు గారి చుట్టూ, అనేక మంది పెద్దల చుట్టూ తిరగ్గా వీళ్ళు అలాగే మేము కూడా సహకరిస్తామని చెప్పి చెప్పిన తర్వాత వీళ్ళందరూ కలిసి అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు వల్లభనేని వంశీ మోహన్ మోహన్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ అదంతా బాగా నీళ్ళతో ఉండి మునిగిపోతుంది, కొంచెం బట్టి ఏదైనా ఉంటే వాళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు దాంట్లో. మరి వాళ్ళ ఎవరినన్నా నేను కళ్యాణ మండపం కట్టేస్తాను, మీరు అందరూ సహకరించండి అని నన్ను అడిగారా? అడగల. నాకెవరూ సహకరించలేదు అనే మాట మాట్లాడటం ఇది ఒక పెద్ద భూతం. ఇందిరానగర్లో వచ్చి ఇందిరానగర్లో మీరు మీటింగ్ చేసి చేస్తానంటే ఎవరు కాదని మాత్రం అనరు. కానీ కాకాని బాబు గారు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా వాళ్ళ మిస్సెస్ ఉండగా బాగా డెవలప్ చేశాడు, రోడ్లు పోశాడు, డ్రైనేజీలు కట్టాడు అనే విషయాన్ని మాత్రం ఒప్పుకోవాల్సిందే. దాన్ని కాదని అనటానికి వీల్లేదు. కానీ తను చెయ్యిన దాన్ని నేను చేశాను, ఒకవేళ మట్టి ఆర్అండ్బి కాంట్రాక్టర్తో మాట్లాడి ఇప్పిస్తే ఇప్పించారేమో కానీ దానికి అయిన ఖర్చు పదహారు లక్షల రూపాయలు వల్లభనేని వంశీమోహన్ గారే ఖర్చు పెట్టారు. ఆ తర్వాత వీళ్ళు రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత, సార్ మట్టి తోలుకున్నాం, మేము బిల్డింగ్ కట్టుకుందాం అనుకుంటున్నామని అడిగితే, ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అడిగితే ఆ కమిటీ వాళ్ళే ఆయన జగన్మోహన్ రెడ్డి నుంచి పాతి లక్షల రూపాయలు మంజూరు చేసి ఇందిరానగర్లో రోడ్ల వరకు, ఇందిరానగర్ అంటే మా గట్టు మీద బీసీ కాలనీ, అలాగే పాండురంగ నగరం, ఇవన్నీ రోడ్లు పోసిన మాట వాస్తవం. దాన్ని మేము కాదననే మాట అనం, డెవలప్మెంట్ చేసిన మాట వాస్తవం కాదని కూడా మేము అనం. కానీ మట్టి ఎమ్మెల్యే గారి డబ్బులతో తోలారు, ఎమ్మెల్యే గారు ఇచ్చిన పదహారు లక్షలతోనే, వల్లభనేని వంశీమోహన్ గారు ఇచ్చిన పదహారు లక్షలతోనే తోలారు అనే మాట అక్కడ తోలినటువంటి వాళ్ళందరూ కూడాను దీంట్లో ఆ రోజుల్లో పాండుగారు పాండుగారికి తెలుసు, అలాగే రామాంజులు పాత్రధారుడు మెయిన్ డబ్బు తెచ్చిన అతను రామాంజులు, నూకల బాలాజీ, కమ్మిలి శ్రీధరరావు, అలాగే వడ్డీ నాగేశ్వరరావు, లక్ష్మణరావు రెడ్డి అని ఇంకొక ఇంకొక అతను కుర్రలు అతను ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కమిటీదారులు, వీళ్ళందరూ కూడా దాంట్లో పాత్రధారులు. కష్టపడి పనిచేశారు, తిరిగారు, చేశారు, మట్టి తోలుకున్నారు. వాళ్ళ కాదనని మీరు నేను తోలేను అంటే సబబుగా లేదు. కాబట్టి దాన్ని ఉపసంహరించుకోమని మాత్రం నేను కోరుతున్నాను.
అసలు దీంట్లో కాకాని బాబు గారు మట్టి ఎక్కడ తోలారు, ఎవరు సహకరించలేదు అనే మాట అంటే ఏంటి? ఇందిరానగర్లో ఎవరిని ఎవరిని అడిగారు మీరు? ఇందిరానగర్లో ఎక్కడ మీటింగ్ చేశారా? సర్పంచ్గా ఉన్నప్పుడు కానీ ఇంకోటప్పుడు కానీ మీటింగ్ చేయకుండా ఎవరు సహకరించలేదు నాకు, దాన్ని ఎవరో చెడగొట్టారు. ఎవరు ఎవరు చెడగొడతారు? కడతానంటే మీరు కడతానంటే ఎవ్వరూ చెడగొట్టరు, అందరూ సిద్ధంగా ఉన్నారు. వంగవీటి మోహనంగా కళ్యాణ మండపం పెట్టమనని వంశీ గారు బాలశౌరి గారు అడగంగానే మేము తీర్మానం చేసి, కమిటీ తీర్మానం చేసి ఆ లెటర్ కూడా ఆయనకి ఇవ్వటం జరిగింది బాలశౌరి గారికి. ఎందుకంటే దాన్ని కాపు కళ్యాణ మండపం పేరు తీసేసి విఎం రంగా కళ్యాణ మండపం కింద మార్చేసాం, మార్చేసి ఇచ్చాం. బాడీ రిజిస్ట్రేషన్ అయ్యింది దాంట్లో. మరి ఇంతమంది ఇక్కడ బాడీ రిజిస్ట్రేషన్ అయిపోయి ఇంతమంది ఉంటే నేను నాలుగు వందల ట్రిప్పులతో లేను, దాన్ని ఎవరో చెడగొట్టు ఎవరో చెడగొట్టలు. ఇప్పుడు కూడా శాంక్షన్ అయ్యి ఉంది, ఎంపీ గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు అక్కడ పనిచే ఇందిరానగర్లో పనిచేసేటువంటి ఎప్పటి నుంచో వాళ్ళందరూ కుర్రవాళ్ళు పనిచేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసి డెవలప్ చేయడానికి నాకే అభ్యర్థి. ఇప్పుడైనా మొన్న శంకుస్థాపన చేశారు వెంకటరావు కానీ బాలశౌరి గారు కానీ లోకల్ నాయకులు కానీ, అభినందనీయం. కానీ దాని త్వరితగతిన ఈ లోకల్లో ఉన్నటువంటి మీ ఇష్టం వచ్చిన కమిటీని వేసుకోండి, వేసుకుని అభివృద్ధి చేయండి. ఒకళ్ళ మీద కోపంతోనో ఒకళ్ళ మీద ద్వేషంతోనో నేను ఆత్మని మాత్రం నేను చెప్పట్లేదు. మీరు అందరూ అభివృద్ధి చేయండి. ఇప్పుడు రమేష్ గారు ఉన్నాడు, ఆయన ముందుకు రావచ్చు. శివనారాయణ గారు ఉన్నాడు, ఆయన ముందుకు రావచ్చు. అలాగే గరికపాటి శివకుమార్ ఉన్నాడు, వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు ముందుకు రావచ్చు. వీళ్ళందరూ కలిసి మేము ఇందిరానగర్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కలుపుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తారని రాబోయే పరిస్థితుల్లో విఎం రంగా కళ్యాణ మండపాన్ని వీళ్ళందరూ కూడా సమిష్టిగా ముందుకు తీసుకెళ్ళి కళ్యాణ మండపం నిర్మించాలని నేను కోరుకుంటూ, దీనికి పూర్తి సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వెంకటరావు కానీ బాలశౌరి గారు కానీ సహకరిస్తారని కోరుకుంటూ, ఎప్పుడైనా మీరు కాకాని బాబు గారికి నేను చెప్పేది ఒకటి, మీరు పనిచేసిన దాన్ని పనిచేసామని చెప్పండి, తప్పలేదు. కానీ మీరు తోలకోకుండా పదహారు లక్షల రూపాయలు వల్లభనేని వంశీమోహన్ గారు ఇచ్చిన డబ్బులతో మట్టి తోలితే నేను తోలాను అననే మాట కరెక్ట్ కాదు. నువ్వు ఎవరితోనే ఇందిరానగర్లో ఒక్క మనిషితో నా డబ్బులతోనే మట్టి తోలానని మీరు చెప్పించండి. అక్కడ ఉన్నారు కమిటీ, నేను కూడా లేనప్పుడు నాకు కూడా తెలియదు, అక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు, వినాయకుడి గుడికి పనిచేసే వాళ్ళు అందరూ ఆల్ పార్టీస్ ఉన్నారు దాంట్లో. ఎవరితోనో ఒకరితో చెప్పించండి, ఎవరు సహకరించలేదనంటే కళ్యాణ మండపం కడతారంటే సహకరించనని మీకు కాపుల్లో ఎవరైనా చెప్పారా?
ఒక ఆయనే సహకరించాడు. ఇది కరెక్ట్ కాదండి. మీరు కూడా ఇందిరానగర్లో అప్పుడు వార్డు మెంబర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అప్పుడు అప్పుడు పాణిగారు ఉన్నాడు కదా, మాజీ సర్పంచ్ గారు, నేను గెలిపించిన పాత్రదారుడు ఉన్నాడు, దుట్టా రామచంద్రరావు కూడా పాత్రదారుడు ఉన్నాడు. ఎలా ఎవరన్నా సహా అడిగావా నువ్వు? ఇప్పుడు నేను మట్టి తోలుతున్నానని చెప్పావా? పాణిగారు తోలిన వంద ట్రిప్పులు ఏమైపోయింది? వీళ్ళు తోలిన వెయ్యి వెయ్యి ట్రిప్పులు పదహారు లక్షలు ఎన్ని ట్రిప్పులు వచ్చినాయని నాకైతే తెలియదు, ఏమైపోయినాయి? కాబట్టి ఏంటంటే మీరు రోడ్లు పోశారు ఎస్సీలు బీసీలకి. మీరు వచ్చిన తర్వాతే ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఉన్న చోట రోడ్లు పోసిన మాట వాస్తవం. అక్కడ చాలామంది నా వరకు డబ్బున్న ఏరియాలో పోశారు తప్ప ఈ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఏరియాలో రోడ్లు పోసిన ఘనత మీదే. బాగా పనిచేసిన ఇందిరానగర్లో రోడ్లు వరకు, ఇందిరానగర్ అంటే మా గట్టి మీద బీసీ కాలనీ, అలాగే పాండురంగ నగరం, ఇవన్నీ రోడ్లు పోసిన మాట వాస్తవం. దాన్ని మేము కాదనే మాట అనం, డెవలప్మెంట్ చేసిన మాట వాస్తవం కాదని కూడా మేము అనం. కానీ మట్టి ఎమ్మెల్యే గారి డబ్బులతో తోలారు. ఎమ్మెల్యే గారు ఇచ్చిన పదహారు లక్షలతోనే, వల్లభనేని వంశీమోహన్ గారు ఇచ్చిన పదహారు లక్షలతోనే తోలారు అని మాట. అక్కడ తోలినటువంటి వాళ్ళందరూ కూడాను దీంట్లో ఆ రోజుల్లో పాండిగారు పాండిగారికి తెలుసు. అలాగే రామాన్యులు పాత్రదారుడు మెయిన్ డబ్బు తెచ్చిన అతను రామాన్యులు, నూకల బాలాజీ, కమ్మిలి శ్రీధరు, అలాగే వడ్డీ నాగేశ్వరరావు, లక్ష్మణారు రెడ్డి అని ఇంకో ఇంకొక అతను కుర్రలు అతను ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కమిటీదారులు, వీళ్ళందరూ కూడా దాంట్లో పాత్రదారులు. కష్టపడి పనిచేశారు, తిరిగారు, చేశారు, మట్టి తోలుకున్నారు. వాళ్ళ కాదనని మీరు నేను తోలేను అంటే అది సబబుగా లేదు. కాబట్టి దాన్ని ఉపసంహరించుకోమని మాత్రం నేను కోరుతున్నాను.